హలో అండి, welcome to Pushpas cooking. ఈరోజు Telangana స్పెషల్ సమ్మర్లో ఖచ్చితంగా చేసుకునే అట్లు పానకాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకుందాము. ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుందాము. టేస్ట్కి సరిపడినంత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇలా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా పలుచగా మొత్తము కలుపుకుందాము. ఈ విధంగా పలుచగా కలుపుకున్న తరువాత ఒక 10 నిమిషంల పాటు కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మామిడి పండ్ల రసాన్ని తీసుకుందాము. ఇక్కడ నేను బాగా పండిన మామిడి పండ్లను తీసుకుంటున్నాను. మామిడి పండ్లను శుభ్రముగా కడిగిన తరువాత ఈ విధంగా కట్ చేసి స్పూన్తో ఇలా గుజ్జును మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా గుజ్జు మొత్తం బౌల్లో తీసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని సన్నగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడిని వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు చక్కెరను వేసుకుంటున్నాను. ఇలా పానకాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ కానీ క్యాస్ట్ ఐరన్ తవా కానీ తీసుకుందాము. స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే పిండిని వేసుకోవాలి. ఇలా ఒక ఆనియన్ కట్ చేసుకొని ఆయిల్లో ముంచి ఇలా పెనం మొత్తము ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు పిండిని ఇలా గరిటెతో కలుపుకొని పైనుండి పిండిని ఈ విధంగా వేసుకోవాలి. గ్యాప్స్ లేకుండా రౌండ్గా మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అట్టు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అట్టు రెడీ అయ్యింది. మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న మామిడి పండ్ల రసం వేసుకుందాము. ఇలా క్రిస్పీ క్రిస్పీ అట్టును తీసుకొని మామిడి పళ్ళ రసానికి అద్దుకొని తింటే చాలా చాలా టేస్టీగా తొందరగా డైజెషన్ అయ్యే విధంగా ఉంటుంది. మరిన్ని టేస్టీ టేస్టీ వంటల కోసం పుష్పాస్ కుకింగ్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.